నమస్తే, station ghanpur నియోజకవర్గం కొత్తపల్లి గ్రామంలో ఉన్న. సో దయచేసి ఈ వీడియో కడియం శ్రీహరి గారికి, kadiyam kavya గారికి, అయ్యా కూతురు ఇద్దరికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. 2 రోజుల క్రితం station ghanpur లో ఒక మీటింగ్ జరిగితే ఇగో నా పక్కనే ఉన్న ఈ మహిళ కడియం శ్రీహరి కాళ్ళ పైన పడ్డది. ఎందుకు పడ్డది అయ్యా అంటే ఇందిరమ్మ ఇల్లు పేరులో నా పేరు వచ్చింది, నా పేరు కొట్టేసినారు అని చెప్పి కాళ్ళ పైన పడితేనన్నా మళ్ళా ఈమె ఇందిరమ్మ ఇల్లు ఈమెకి ఇస్తారేమో అన్న ఉద్దేశంతో కాళ్ళ పైన పడ్డది. అయినా ఎవడు పట్టించుకోలేదు. అందుకనే నేను కొత్తపల్లి గ్రామానికి వచ్చిన. సో ఒక ఎల్లమ్మ అనే మహిళనే కాదు, 5 మంది పేర్లు కొట్టేశారంట. ఎందుకు కొట్టేసారయ్యా అంటే కడియం శ్రీహరికి ఎవరైతే ఊడిగం చేస్తారో వాళ్ళ దగ్గర 1,00,000 రూపాయలు తీసుకొని ఈ 5 మంది పేర్లు కొట్టేసి ఆ 5 మందికి ఇచ్చారంట. దయచేసి రేవంత్ రెడ్డి గారికి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఈ 5 కుటుంబాలు నీ కాంగ్రెస్ పార్టీ కోసము, గెలుపు కోసము కీలకంగా పనిచేసిన కార్యకర్తలే. వీళ్ళ పేర్లు కొట్టేసి కడియం శ్రీహరితో పాటు బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్న వాళ్ళకి ఆ 5 మందికి ఆ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నారంట. అది ఫైనలైజ్ అయ్యిందా కాలేదా ఆ విషయం పక్క పెడితే వీళ్ళ పేర్లు కొట్టేసిరు, వాళ్ళ దగ్గర 1,00,000 రూపాయలు తీసుకొని వాళ్ళకి ఇచ్చిరు. ఈ అందరి కుటుంబాలతో మాట్లాడినా వీళ్ళందరూ అంటా ఉన్నారు 1,00,000 రూపాయలు తీసుకొని మీరే అంటారు కదా, అంతేనా? నా మాట కాదు మీ మాట కదా. 1,00,000 రూపాయలు వాళ్ళే, 1,00,000, ఓకే లక్షనే కదా. సో ఇగో 1,00,000 రూపాయలు మరి కడియం కావ్య తీసుకుందా కడియం సిఆర్ తీసుకుందా నాకు తెలియదు, నీ ఆన్సర్లు తీసుకుర్రా. ఒక్క వారం రోజులు టైం ఇస్తా ఉన్నా, ఏ పేర్లు అయితే కొట్టేసావో తిరిగి మళ్ళా వాళ్ళ పేర్లు ఎక్కించకపోతే ఈ 5 కుటుంబాలని ఈ ఊర్లో ఉన్న కొంతమంది తీసుకొని పోయి ఆ ప్రజాభవన్కి తీసుకునే బాధ్యత నేను తీసుకుంటా. ఆ అవకాశం నాకు ఇవ్వకు, వీళ్ళకి ఇవ్వకు. వీళ్ళు రావడం వల్ల వీళ్ళకి ఒక 5,000 ఖర్చు అవుతుండొచ్చు, కానీ నీకు 5,000% నీకు నీ కూతురికి ఇబ్బంది అవుతుంది. ఈ 5 కుటుంబాలకు నాకు కలిపియొద్దని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, డిమాండ్ చేస్తా ఉన్నా. దయచేసి రేవంత్ రెడ్డి గారు, నీ కరడు కట్టిన కాంగ్రెస్ కార్యకర్తలు వాళ్ళ పేర్లు కొట్టేసిర్రు, ఆయన అనుచరులకు ఇచ్చుకుండంట. నాకు మరొకసారి చెప్తున్నా, ఈ అవకాశం నాకు ఇవ్వొద్దని. నీ కాళ్ళ మీద పడ్డది కదా, ఈ తల్లి సాక్షి చెప్తా ఉన్నా, ఈ తల్లిని ఆడికి తీసుకొని వస్తే satellite channels, YouTube, social media మొత్తం ఈ తల్లి దగ్గరనే కూర్చోబెడతా. నీ పరిస్థితి ఏందో, నీ బిడ్డ పరిస్థితి ఏందో ఒక్కసారి నువ్వు ఆలోచించుకో. ఈ రాత్రికి ఆలోచించుకొని ఈ వారం రోజుల్లోపు వీళ్ళ పేర్లు వీళ్ళకి ఎక్కియాల్సిందిగా డిమాండ్ చేస్తా ఉన్నా.